నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్లో ఒక దిన ఆరు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల పద్నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నూట నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల ఐదు వందల అరవై ఫిలుసు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఐదు దినార్ల ఏడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఒక్క దినారు నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి అరవై తొమ్మిది పైసలు తగ్గి ఈ రోజు కుబైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కుబైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న రోజు కుబైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్